Hello all, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు టాపిక్ వచ్చేసి weightloss. అలాగే మా ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయి, అసలు weightloss ప్రోగ్రామ్స్ మనం జాయిన్ అవ్వచ్చా లేదా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే weightloss అనేది చాలా చాలా సింపుల్ ప్రాసెస్. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇంట్లో ఉండే ఎలా హెల్తీగా weightloss అవ్వచ్చో కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. weightloss అంటే ఏంటంటే చాలామంది తినకుండా ఉండాలేమో, లేకపోతే మనకి ఇష్టమైన ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయాలేమో చెప్పేసి అని భయపడుతూ ఉంటారు weightloss అనగానే. Weight loss is an simple process. ఇదేంటంటే ఎంత తక్కువ ఫుడ్ తీసుకుంటామో అంత weightloss అవుతాం. మీరు తినకుండా ఉండాలి ఇలా అనుకున్నప్పుడు ఏంటంటే ఇలాంటి weight loss ప్రోగ్రామ్స్ అనేది అవసరం లేదు. ఎందుకంటే తక్కువ ఫుడ్ తీసుకొని మనం weightloss అయినప్పుడు ఖచ్చితంగా మన బాడీలో కాంప్లికేషన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అనిమిక్ అయిపోతారు, 10 నిమిషాలు నడవలేరు, బాడీ అంతా వీక్ అయిపోతూ ఉంటుంది, మజిల్ క్రాంప్స్ వస్తూ ఉంటాయి, చాలా చాలా ఏమంటారు మెటబాలిజం లో అయిపోతుంది. దీనివల్ల ఎంత తగ్గుతారో అంత పెరిగిపోతారనమాట. సో weightloss ఎంబడి ఎప్పుడు పడకండి. మనం తినకుండా ఉన్నామనుకోండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 2 కేజీలు 1 కేజీ డిఫరెన్స్ ఖచ్చితంగా చూపిస్తుంది. మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది fatloss మీద. fatloss అంటే ఏంటంటే ఎడిపోస్ టిష్యూలో స్టమక్ దగ్గర స్కిన్ దగ్గర ఉన్న ఫ్యాట్ అనేది కరగాలి. సో ఫ్యాట్ కరగాలంటే మరి ఏం చేయాలి అండి అంటే కనుక లాస్ట్ వీడియోలో 4 pillars of the lifestyle explain చేశాను. క్లియర్గా మనం లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ మళ్ళీ ఇంకా సింపుల్ టిప్స్తో మీకు చెప్తాను. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నాము, ఎంత యాక్టివ్గా ఉంటున్నాం అనేది ఒకసారి చూసుకోండి. 4-3-2-1 రూల్ అని వచ్చేసి 4 అవర్స్ ముందు మీరు వర్కౌట్స్ కంప్లీట్ చేయాలి. పడుకునే 4 అవర్స్ ముందు, 3 అవర్స్ ముందు మీ ఫుడ్ కంప్లీట్, అంటే మీ స్లీప్కి మీ ఫుడ్కి 3 అవర్స్ ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి. 2 అవర్స్ ముందు ఫోన్ యూస్ చేయడం మానేసేయాలి. 1 అవర్ ముందు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తాగి పడుకోండి. సో మెయిన్గా వచ్చేసి మరీ 12 o'clock 1 o'clock కాకుండా కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ మీ స్లీపింగ్ ప్యాటర్న్ సెట్ చేసుకోండి. మెయిన్గా 7 to 8 hours అనేది స్లీప్ అనేది ప్రాపర్గా ఉండాలి. అప్పుడే మనం weightloss జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. సరేనండి, ఈ fatloss అవ్వాలంటే మరి ఏం చేయాలి అని అంటే కనుక వర్కౌట్స్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడం కానీ, ఓవరాల్ వెల్ బీయింగ్ కానీ, వర్కౌట్స్ fatloss ప్రాసెస్కి కానీ వర్కౌట్స్ చాలా చాలా హెల్ప్ చేస్తాయి. సో ఈ వర్కౌట్స్ మీరు జిమ్కి వెళ్ళి అయినా చేయొచ్చు, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, యోగా చేయొచ్చు, వార్మప్స్, సింపుల్ డంబుల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఏదైనా వర్కౌట్స్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. ఇదే చేయాలన్నట్టు ఏమీ లేదు. ప్రాణాయామం కూడా చాలా మంచిది. సో వర్కౌట్స్ ఖచ్చితంగా చేయండి. డైలీ ఖచ్చితంగా 40 minutes of workout mandatory ఉండాలి. మీకంటే మాకు వేరే వాళ్ళు ఉన్నారు, వర్కౌట్స్ లేకుండానే డైట్ సజెస్ట్ చేస్తారు, ఓన్లీ డైట్తో weightloss అవుతానని చాలామంది అనుకుంటారు. నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఓన్లీ డైట్తో weightloss అవుతారో వాళ్ళు ఖచ్చితంగా స్టాప్ చేయగానే 10 కేజీలు 20 కేజీలు ఖచ్చితంగా పెరుగుతారు. మీరు డైట్తో weightloss అవ్వండి, వదనట్లేదు, ఎందుకంటే డైట్ 70% మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. బట్ వర్కౌట్స్ చేసి డైట్ చేస్తేనే మీరు హెల్తీగా ఉంటారు, తగ్గిన వెయిట్ మళ్ళీ బ్యాక్ రాకుండా ఉంటుంది. నాకు చాలామంది అడుగుతూ ఉంటారు, పావని గారు, మరి weihtloss అవుతామండి, మళ్ళీ పెరిగిపోతామా? 15 కేజీలు తగ్గామండి, మళ్ళీ పెరిగిపోతామా అని చెప్పేసి. మీకు ప్రాపర్ గైడెన్స్ లేకపోయినా ఫుడ్ కంప్లీట్గా మానేసి weihtloss అయ్యారనుకోండి, 100% మీ మెటబాలిజం దెబ్బతింటుంది. 3 మంత్స్ తర్వాత ఎంత తగ్గారో అంత వెయిట్ గెయిన్ అవుతారు. కానీ మీరు ప్రాపర్గా weihtloss అవ్వాలి అని అంటే ప్రాపర్ గైడెన్స్ అనేది చాలా చాలా అవసరం. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు ఫుడ్ అనేది బ్యాలెన్స్డ్ మీల్ ఇంక్లూడ్ చేస్తూ డెఫిసిట్లో ఉండి weihtloss అవ్వాలి. అలాగే వర్కౌట్స్ చేస్తూ weihtloss అవ్వాలి. అప్పుడే మీరు తగ్గిన వెయిట్ అనేది బ్యాక్ రాకుండా ఉంటారు. ఇంకోటి చాలామంది చెప్తూ ఉంటారు, నేను వర్కౌట్స్ 3 మంత్స్ చేశానండి, ఆ తర్వాత ఆపేశాను, అందుకే వెయిట్ గెయిన్ అయ్యాను, బల్క్ అయిపోయింది నా బాడీ అని చెప్తూ ఉంటారు. అది కంప్లీట్గా రాంగ్ అండి. మీరు వర్కౌట్స్ చేసి స్టాప్ చేసినా కూడా 1 ఇయర్ అయినా కూడా మీ ఫుడ్ ప్రాపర్గా తీసుకుంటూ వర్కౌట్స్ చేసి fatloss అయ్యారనుకోండి, ఎందుకు గెయిన్ అవుతారు? అస్సలు గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇవన్నీ వెయిట్ లాస్లో ఫ్యాక్ట్స్ అండ్ మిత్స్. ఇంకోటి ఏంటంటే చాలామంది నాకు చెప్తూ ఉంటారు, రైస్ మానేయమన్నారండి, డైట్లో నుంచి మొత్తం తీసేయమన్నారు, ఓన్లీ ఓట్స్ కొర్రన్నమే తినమన్నారు అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇది ఆపండి. ఒక ఫుడ్ మంచిది, ఒక ఫుడ్ చెడ్డది అని చెప్పేసి దాని వెనకాల పడడం. మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైనా ఫుడ్ మంచిది, ఆ ఫుడ్ మన బాడీలోకి వెళ్ళి ఫ్యాట్ కట్ చేస్తుంది అని అంటే ప్రపంచంలో ఏ ఫుడ్ లేదు. ఏ ఫుడ్ని మనం బ్లేమ్ చేయలేము, ఏ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని మనం బ్లేమ్ చేయలేము. మనం తీసుకునే టైమింగ్ ఇంపార్టెంట్, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో ఇంపార్టెంట్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. నేను పొద్దున్న లేవగానే ఫ్రూట్ జ్యూసెస్ తాగుతానంటే ఖచ్చితంగా మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ స్పైక్ అయిపోతాయి, అలాగే మీ బాడీ ఎఫెక్ట్ అవుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. మార్నింగ్ లేవగానే మీరు షుగర్ ఉన్న ఫుడ్స్ అసలు ఇంక్లూడ్ చేయకుండా హెల్తీగా వాటర్ తాగుతూ, లేకపోతే కాడ కషాయం తాగుతూ, లేకపోతే తులసి వాటర్ కానీ ఏమైనా తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బాడీకి బెనిఫిట్ ఉంటుంది. సో మీరు ఫస్ట్ థింగ్, ఈ ఫుడ్ మంచిది, ఈ డ్రింక్ వల్ల weihtloss అవుతారు, ఈ డ్రింక్ తీసుకుంటే షుగర్ కంట్రోల్ అవుతుంది, ఈ డ్రింక్స్ వల్ల మనకు ఫ్యాట్ కట్ అయిపోతుంది అన్నట్టు ప్రపంచంలో ఏ డ్రింక్ ఉండదు. ఒక్కసారి ఆలోచించండి, అలాంటి డ్రింక్స్ ఉంటే ప్రపంచమంతా అదే తీసుకుంటూ weihtloss అయిపోవాలి కదా, ఫ్యాట్ కట్ చేసుకోవాలి కదా. ఇంకా ఎందుకు అంతగా మనం weihtloss అవ్వట్లేదు అని అంటే అలాంటి ఫుడ్స్ ఏమీ ఉండవని అర్థం చేసుకోండి. మీకు ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే, ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మరి బెనిఫిట్ లేదా అని అడుగుతూ ఉంటారు. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది, ఉండదనట్లేదు. మన బాడీలో టాక్సిన్స్ ఫ్లెష్ అవుట్ అవుతాయి, అందులో ఉన్న బెనిఫిట్స్ మన బాడీలో టాక్సిన్స్ ఫ్లెష్ అవుట్ చేయడం కానీ మన మెటబాలిజంని బూస్టప్ చేయడానికి మాత్రమే హెల్ప్ అవుతుంది. అంతేగాని డైరెక్ట్గా వెళ్ళి మన ఫ్యాట్ని కట్ చేసే ఫుడ్స్ భూమి మీద ఏదీ లేదు. సప్లిమెంట్స్ మాత్రం అస్సలు వెళ్ళకండి. సప్లిమెంట్స్ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, మన బాడీ అంతా ఇంపాక్ట్ అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ weihtloss జర్నీలో ఏంటంటే, this is your property. ఈ ప్రాపర్టీని ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటేనే మీరు హెల్తీగా ఉంటారు. లేదండి నేను బయట ఫుడ్ తీసుకుంటాను, వీక్లీ వన్సే కదా, నాకు క్రేవింగ్స్ ఉంటాయి. చాలామంది ఒక ట్రెండింగ్గా చెప్తారు, నాకు స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. మీ బాడీ స్వీట్ క్రేవింగ్స్ ఉంటుంది, అవుట్ సైడ్ ఫుడ్ క్రేవింగ్స్ ఉంటుంది, బ్రెడ్ తినాలనిపిస్తుంది. అసలు మీకు ఇలాంటి క్రేవింగ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీ బాడీలో ఏదో డెఫిషియన్సీ ఉన్నట్టు. ఎగ్జాంపుల్, స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు ప్రోటీన్ డెఫిసిట్ ఉంటేనే బాడీలో స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి. మీరు ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసి చూడండి, మళ్ళీ మీకు స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయో లేదో నన్ను అడగండి. నిజంగా చెప్తున్నాను, క్లినికల్ స్టడీస్ కూడా ప్రూవ్ చేసింది ఏంటంటే, ఎవరికైతే స్వీట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారో, స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయో వాళ్ళ డైట్లో ప్రోటీన్ డెఫిసిట్ ఉన్నట్టు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, నా డైట్లో ప్రోటీన్ ఉందా లేదా అని. పప్పు ఒకటే ప్రోటీన్ కాదు, ఖచ్చితంగా మీరు డైట్లో పన్నీర్ ఇంక్లూడ్ చేయడం కానీ, పప్పు ధాన్యాలు ఇంక్లూడ్ చేయడం కానీ, ఎగ్స్ లేకపోతే చికెన్ బ్రెస్ట్ లేకపోతే ఇలా ఏదో ఒక ప్రోటీన్ సోర్స్ అనేది ఎవ్రీ మీల్లో ఉండాలి. ఒక్క మీల్లో ఉంటే సరిపోదు. ఇలాంటి టిప్స్ నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా చాలా చాలా చెప్తాను. కంప్లీట్గా ఓవరాల్ కంక్లూజన్ ఏంటి అంటే, ఈ వీడియో నేను చెప్తుంది ఏంటంటే, ఏ ఫుడ్ వల్ల మన బాడీలో ఫ్యాట్ కట్ చేయబడదు, ఏ ఫుడ్ మన బాడీలోకి వెళ్ళి మిరాకిల్స్ చేయదు. మనం కంటిన్యూగా ఒక హెల్తీగా బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటూ, వర్కౌట్స్ చేసుకుంటూ, స్లీప్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ, వాటర్ ఇంటేక్ సరిగ్గా మెయింటైన్ చేస్తేనే మన బాడీకి మిరాకిల్స్ అవుతాయి, మన లైఫ్ స్టైల్లో కూడా మిరాకిల్స్ అవుతాయి, మన లైఫ్లో కూడా ఫోకస్ ఎక్కువ అవుతుంది, మంచిగా హెల్తీగా ఉంటాం, మూడ్ స్వింగ్స్ కరెక్ట్గా ఉంటాయి, మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటాయి, ఓవరాల్ మనకు యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయగలుగుతాం, చాలా హ్యాపీగా ఉంటాం. Nothing but food is a medicine, you are what you eat. అంటే మీ బాడీ డిజైన్ చేయబడుతుంది, మీరు ఏ ఫుడ్ తీసుకుంటున్నారో దాని మీద మీ బాడీ డిజైన్ చేయబడుతుంది. ఒకవేళ మీకు ఇంకా ప్రాపర్ గైడెన్స్ కావాలి అని అంటే కనుక 90 days weight loss ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఇది ఒకటి weightloss ఒకటే కాదు, పీసీఓడి, థైరాయిడ్, డయాబెటీస్, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ ప్రాపర్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ప్రాపర్గా వర్కౌట్ గైడెన్స్ ఉంటుంది, క్లినికల్ డైటీషియన్స్ మీకు గైడెన్స్ ఇస్తారు. 3 months ఒక పర్సనల్ డైటీషియన్ మీకు దగ్గరుండి weightloss అనేది ప్లాన్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. సో గుర్తుంది కదండి, నేను చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. హెల్తీగా ఉండండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి, ప్రాసెస్డ్ ఫుడ్, ప్లాస్టిక్లో ప్యాక్ చేసిన ఫుడ్స్ అన్నీ మానేయండి. All the best. Next వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.